Hi guys, welcome to Mee Telugu Ammai. ఈరోజు మన ఛానల్లో ప్రతి మనిషి ఒక బంధం విలువ తెలియాలి అంటే ఈ వీడియో చూడండి. దేవుడు మనుషుల్ని ప్రేమించడానికి, వస్తువులను వాడుకోవడానికి సృష్టించాడు. కానీ మనమే మన స్వార్థం కోసం మనుషుల్ని వాడుకుంటున్నాం, వస్తువుల్ని ప్రేమిస్తున్నాం. అది మారిన రోజు అంతా ఆనందమే. పసి వయసులో ఆనందం కావాలి అనిపిస్తుంది, పడుచు వయసులో ప్రేమ కావాలి అనిపిస్తుంది, బాధ్యతలు మోసే సమయానికి తోడు కావాలి అనిపిస్తుంది. కానీ పెద్దరికం వచ్చాక పలకరింపు చాలు అనిపిస్తుంది. దొరకదు అని తెలిసినా సంతోషాన్ని వెతుకుతున్నాము, నిలవదు అని తెలిసిన బంధాలను వెతుకుతున్నాము. వెతకడం మాత్రమే జీవితం అని తెలుసుకునే లోపే చాలాసార్లు పడిలేస్తున్నాము. చచ్చిపోతామని తెలిసి తెలిసి బ్రతుకు బండిని లాగుతున్న జీవితాలు మనవి. ఈ కాస్త సమయంలో నిందారోపణలు, అవహేళనలు, గొడవలు అవసరమా? ఆలోచించండి. మానవ సంబంధాల్లో తరచూ జరిగే పొరపాటు ఎదుటివారు చెప్పేది సగం వినడం, అందులో సగం అర్థం చేసుకోవడం, అసలేమీ ఆలోచించకుండా 10 రెట్లు ప్రతిస్పందించడం. సంబంధాలు ఎప్పుడూ మామూలుగా చంపబడవు. అవి ఒకరి నిర్లక్ష్యం, ప్రవర్తన, అహంకారపూరితమైన వైఖరి వలన మాత్రమే చంపబడతాయి. చిన్న చిన్న కారణాలతో విడిపోవడం మొదలు పెడితే రేపు నీకు అవసరమున్నప్పుడు పలకరించడానికి కూడా పక్కన ఎవ్వరూ ఉండరు. గుర్తుంచుకో, ఏదైనా పరీక్షించవచ్చు, కానీ మనిషి సహనాన్ని పరీక్షించకూడదు. అది విలువైన బంధాలను దూరం చేస్తుంది. పిరికివాడికి రాత్రంటే భయం, ఒంటరితనానికి చీకటంటే భయం, మంచివాడికి మనుషులంటే భయం, మనసున్నవాడికి లోకమంటే భయం. చిన్నప్పుడే బాగుండేది, ఎక్కడ పడితే అక్కడే నవ్వేసి ఏడ్చేసేవాళ్ళం. ఇప్పుడు నవ్వాలంటే సంస్కారం, ఏడవాలంటే ఏకాంతం ఉండాలి. మనుషులు మనుషులతో మాట్లాడుకోవడం ఎప్పుడో మానేశారు. ఆనందాన్ని స్టేటస్లో పెడుతున్నారు, బాధల్ని డీపీలో చూపిస్తున్నారు, పండగల్ని సోషల్ మీడియాలో జరుపుకుంటున్నారు. మొత్తానికి జీవితాన్ని ఇంటర్నెట్లో పెట్టి బ్రతికేస్తున్నారు.
చదివిన ప్రతి అక్షరం ఏదో ఒక చోట ఉపయోగపడుతుంది. అలాగే చేసిన మంచి పని కూడా ఏదో ఒక విధంగా తిరిగి మనకు మంచి చేస్తుంది. నచ్చినప్పుడు ఒకలా, నచ్చనప్పుడు మరోలా ఉండేవారికి బంధాలు, అనుబంధాలు విలువ తెలియదు. అలాంటి వారితో ముడిపడిన బంధం కన్నీళ్లను మాత్రమే కానుకగా ఇస్తుంది. రక్త సంబంధం ఉన్నవారు ఎంత ద్వేషించినా అవమానించినా వారినే ప్రేమిస్తారు. ఏ బంధం లేనివారు ప్రాణం ఇచ్చేంతగా ప్రేమించినా కనీసం విలువ కూడా ఇవ్వరు. రాయితో కొడితే అద్దం పగులుతుంది. కటువైన మాటల వల్ల మనసు ముక్కలవుతుంది. అమృతాన్ని పోసినా రెండిటిని అతికించలేము. ఒకవేళ అతికించినా మునుపటి నాణ్యత ఉండదు. అలాగే ఏ బంధం అయినా అంతే, విలువ తెలుసుకుని కాపాడుకున్నంత కాలమే. సున్నితమైన మనసు ఉన్నవారు తమకు తామే శత్రువు. వారికి మోసం చేసేంత తెలివి లేదు, మరిచిపోయేంత బలమూ లేదు. అన్నిటినీ మౌనంగా భరిస్తూ బాధపడడమే తెలుసు. చినుకంత అనుమానం ఏ బంధానికైనా ప్రమాదం. సముద్రమంత ప్రేమ ఉన్నప్పటికీ ద్వేషానికి, దూరానికి అదే మూల కారణం. ఆస్తులు అంతస్తులు కాదు మనిషికి కావాల్సింది, అనుబంధాలు, ఆత్మీయతలు. ఆస్తులు కరిగిపోయినా బ్రతకగలము, అనుబంధాలు దూరమైతే జీవించలేము. ప్రేమను నటించడం మానేంత వరకు ప్రేమను గెలవలేవు. ఎదుటివాడు మంచోడో చెడ్డోడో అని వేలు పెట్టి చూసే హక్కు ఎవరికీ లేదు. ఎవరి జీవితం వారి ఇష్టం. నచ్చితే మాట్లాడు, నచ్చకపోతే వదిలే, అంతే. మనవి కాని బంధాలను దగ్గర చేసి పరీక్ష పెడుతుంది కాలం. పరీక్షలో గెలిస్తే ఆ బంధం ఇచ్చే జ్ఞాపకాల్లో జీవితం ఆనందంగా గడిచిపోతుంది. పరీక్షల్లో ఓడిపోతే ఆ బంధం ఇచ్చే గాయాలతో భారంగా గడిచిపోతుంది జీవితం. ఖచ్చితంగా ప్రతి పరిచయం, ప్రతి బంధం ఏదో ఒక జ్ఞాపకాన్ని మన జీవితంలో వదిలి వెళ్తుంది.
మన దగ్గర ఎంత డబ్బు అయినా ఉండొచ్చు, కానీ ఎదుటివారిని చులకనగా చూసే జబ్బు మాత్రం ఉండకూడదు. జీవితంలో కొన్ని సంఘటనలు జరగడం మంచిదేనేమో. కొందరి నిజస్వరూపం, మనస్తత్వం బయటపడతాయి. మొదట అవి బాధని ఇచ్చినా సరే జీవితాంతం పడాల్సిన బాధని దూరం చేస్తాయి. ఎవరైతే నిన్ను నిన్నుగా అభిమానించి అర్థం చేసుకుంటారో వాళ్ళని జన్మలో వదులుకోకండి. ఎందుకంటే ఈ ప్రపంచంలో అతి కొద్ది మందే మనస్ఫూర్తిగా ఎదుటివారిని అభిమానిస్తారు. నోరు ఉంది కదా అని పదే పదే ఎదుటివాళ్ళు బాధపడేలా మాట్లాడకు. ఒక్కసారి దూరం అయితే తెలుస్తుంది నీకు వాళ్ళ విలువ. దూరం ఉంటే మర్చిపోతారు అనుకుంటారు చాలామంది. కానీ దూరం ఎక్కువైన కొద్దీ ప్రేమ ఇంకా పెరుగుతుంది. ఎందుకంటే దూరంగా ఉన్నప్పుడేగా దగ్గరతనం విలువ తెలిసేది. వదులుకోవాల్సి వస్తే గొడవ కన్నా ముందు మనిషిని వదులుకునే సొసైటీలో ఉన్నాం మనం. కానీ అది కరెక్ట్ కాదు. తిట్టేంత కోపం ఉన్నా తిట్టకపోవడం ప్రేమ. అనుమానించడానికి స్కోప్ ఉన్నా నమ్మడమే ప్రేమ. విడిపోవడానికి 100 కారణాలు ఉన్నా కలిసుండడానికి కష్టపడి ప్రయత్నించడమే నిజమైన ప్రేమ. నిజంగా ఇష్టపడిన వారు, రిలేషన్కి విలువ ఇచ్చేవారు 100 తప్పులు ఉన్నప్పటికీ వారిని వదులుకోకుండా ఉండడానికి ఒక్క కారణమైనా వెతుక్కుంటారు. కానీ ఏ తప్పు లేకున్నా వద్దనుకుంటే ఏ కారణం లేకున్నా ఏదో ఒక కారణం చెప్పి మరీ తప్పుకుంటారు. ప్రశాంతంగా జీవించాలని అనుకుంటే ఎదుటివారు మారాలి అని కానీ మార్చాలి అని కానీ ప్రయత్నించకండి. మీరే మారండి. కాళ్ళకి ఏమీ గుచ్చుకోకుండా ఉండాలంటే మనమే చెప్పులేసుకుంటాం కానీ రోడ్డంతా తివాచి పరుస్తామా? ఏ బంధమైనా పోగొట్టుకోవడానికి ఒక్క నిమిషం చాలు. కానీ మళ్ళీ సంపాదించడానికి జీవితకాలం సరిపోదు. మోసం చేసిన వాళ్ళకి కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మీలాంటి వాళ్ళను కలుసుకోకపోతే జీవితం అంటే ఏంటో తెలిసొచ్చేది కాదు.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to Mee Telugu Ammai. Do comment your feedback. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.